కోటి యాభై లక్షల కుటుంబాలుంటే అరవై నాలుగు లక్షల పింఛన్లు ఇస్తున్నామంటే ఆవరేజున రెండున్నర కుటుంబాలకు ఒక పింఛనిచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాందని చెప్పి కూడా ఎన్డీఏ ప్రభుత్వాంది. అది కూడా మీరు ఒకసారి చూస్తే మీ ఆదాయానికంటే సమానంగా ఒకసారి ఎక్కువ ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది. నాలుగు వేలంటే పన్నెండు ఇంటూ నాలుగు నలభై ఎనిమిది వేలు. మీ ఎకరా సేద్యం చేసి ఎంత వస్తుందో ఆలోచించండి. సంవత్సరం మొత్తం కూలి చేసినంత రాదు. అలాంటి నేను ఆలోచించింది పేదవాళ్ళకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ ఒక్క కార్యక్రమంలో ముప్పై మూడు వేల వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. భారతదేశంలో ఎక్కడా లేదు. ఒకప్పుడు బటన్ నొక్కారన్నారు, మీ బటన్లన్నీ నా పింఛన్తో సమానం అని చెప్పి మరొక్కసారి మీకు అందరికీ తెలియజేస్తున్నా.